ఓకేనా? ఫోన్ కొద్దిగా దూరం పెట్టు, కొద్దిగా పక్కన జరిగి బాబు.
ఏర్పడి వంద రోజుల తర్వాత మీ ముందుకు వచ్చున్నాం. ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ మొట్టమొదటి సంతకం నిరుద్యోగులు ఎక్కడైతే బాధతో ఉన్నారో, యువత పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారో, గత ప్రభుత్వాన్ని మార్చాలనే ఆలోచనతో ఎన్నికల్లో ప్రచారంలో పాల్గొన్నారో, ఏదైతే వాళ్ళ బాధ ఉందో అర్థం చేసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వచ్చి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి సంతకమే మెగా డిఎస్సి మీద చేసినటువంటి ఘనత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, యావత్ ప్రజానీకం కూడా ఎన్నికల సమయంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది మన కదిరి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ లో కూడా ఇంప్లిమెంట్ అయింది, కొన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద చేస్తే. అటువంటి పరిస్థితుల్లో యావత్ ప్రజానీకం మేము ఆస్తులు కొని చేస్తే కొనుక్కుంటే మా ఆస్తి పత్రాలు తీసుకుపోయేసి జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టి ఆయన ప్రభుత్వం దగ్గర వాళ్ళ ఒరిజినల్ పత్రాలు పెట్టుకుని మన కలర్ జిరాక్స్ ఇస్తారంటే ఏ రకమైనటువంటి భద్రత లేనటువంటి పరిస్థితుల్లో ప్రజానీకం బతకాలనే ఆలోచనతో భయాందోళనలకు గురవుతూ ఉంటే ఈ ప్రభుత్వం ఏర్పడుతూనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పి మాట చెప్పి అది వచ్చిన వెంటనే రద్దు చేసినటువంటి ఘనత ఈ వంద రోజుల్లో మీ అందరి ముందు కూడా తీసుకొస్తాము. అంతేకాదు, ఎన్నికల సందర్భంగా ఏదైతే సామాజిక పెన్షన్లు, ఈ పెన్షన్స్ అనేది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెడితే అది తరతరాలుగా రూపాంతరం చెంది గత ప్రభుత్వ హయాంలో పెంచుకుంటూనే పోతూ మూడు వేల రూపాయలకు వస్తే మూడు వేల రూపాయలు కాదు నాలుగు వేల రూపాయలు మా ప్రభుత్వం వచ్చిన వెంటనే అమలు చేస్తామని చెప్పేసి మాటిచ్చి, ఏదైతే మేము ఎన్నికల మేనిఫెస్టో రిలీజ్ చేసే టైం నుంచి మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇచ్చేటువంటి మొదటి నెల పెన్షన్లు గడిచినటువంటి రెండు మూడు నెలలకు కూడా మేము వెయ్యి రూపాయలు ఏదైతే మూడు వేలకు నాలుగు వేలకు మధ్యన అంతరం ఉందో అది కూడా మీకు అందిస్తాం, ఏడు వేల రూపాయలు మొదటి నెలలో పెన్షన్ ఇస్తామని చెప్పేసి చెప్పినటువంటి మాట కట్టుబడి ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి వంద రోజులు దక్కుతుందని చెప్తాము. అంతేకాకుండా మూడు వేల పెన్షన్ ని నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తూ ప్రతి నెల ఒకటో తారీఖున టంచన్గా జగన్మోహన్ రెడ్డి పదే పదే వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చేసి ఎప్పుడు కూడా మాట్లాడేవాడు. వాలంటీర్ వ్యవస్థ మీ ఇంటి దగ్గరకు వచ్చే పెన్షన్లు ఇస్తున్నారు, వాలంటీర్ వ్యవస్థ లేకపోతే మీకు పెన్షన్లే రావు, ఒకటో తారీఖు వస్తే మీకు పెన్షన్లు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదని మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి సమాధానం చెబుతూ ప్రతి నెల ఒకటో తారీఖున మామూలుగా తొమ్మిది పది గంటల లోపే ఒకటో తారీఖున దాదాపు తొంభై శాతం మేర పెన్షన్లు ఇచ్చినటువంటి ఘనత ఈ ప్రభుత్వాన్ని, వంద శాతం ఒకటో తారీఖు సాయంత్రం అయ్యేసరికి పూర్తి చేసినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వాన్ని అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా వికలాంగులకు పెన్షన్ పెంచినటువంటి ఘనత ఆరు వేల రూపాయలు చేస్తున్నారు. అదే రకంగా పూర్తి అంగవైకల్యం అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళకు పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఈ సందర్భంగా మీరు గుర్తెరగాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఈ వంద రోజుల పరిపాలన. అంతేకాకుండా మీరు ఒక్కసారి గమనించుకోండి, పోలవరం అనేది ఈ రాష్ట్రానికి జీవనాడి. ఈ పోలవరం గడిచిన ఐదు సంవత్సరాల్లో గడిచిన ప్రభుత్వంలో ఎక్కడ కూడా ఒక అడుగు కూడా ముందుకు పడనటువంటి పరిస్థితుల్లో వచ్చి రాగానే పోలవరం ప్రాజెక్టుకు డబ్బు తీసుకొచ్చినటువంటి ఘనత దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు డబ్బులు తీసుకొచ్చినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రభుత్వం వంద రోజుల పరిపాలనని కొనసాగించిన తర్వాత వంద రోజుల పరిపాలనలో ఈ ప్రభుత్వం ప్రజల్లో ఏ రకమైనటువంటి పేరు ప్రఖ్యాతుల్ని పొందుతా ఉందనే ఆలోచనతోనే ఇది మంచి ప్రభుత్వం అనే ఆలోచనతో ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రాం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో అధ్యక్షత వహించినటువంటి సోదరులు కదిరి తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షులు ఇర్ఫాన్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అధికారులకి, నాతోటి సహచరులకి, విచ్చేసినటువంటి ఇరవై వార్డు గ్రామం ఇరవై వార్డు సోదర సోదరిమణులకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు.
వంద రోజులకు ముందు మనం ఆలోచన చేసుకుంటే ఈ రాష్ట్రంలో ఒక ప్రభుత్వం ఎప్పుడు మారుతుందా అని ప్రజలందరూ ఆలోచనలో ఉన్నారు. ఒక అశాంతి ఉండేది గత ప్రభుత్వ హయాంలో. అందుకు నిదర్శనమే గత సార్వత్రిక ఎన్నికల్లో ఈ భారతదేశ చరిత్రలో ఎప్పుడు కూడా లేనటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి, అదే రకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిని అద్భుతమైనటువంటి విజయాన్ని ఇచ్చి ఆశీర్వదించినటువంటి చారిత్రాత్మక ఎన్నికలు అనేది మొన్నటి రోజున జరిగినాయి. ఇంత పెద్ద ఎత్తున ప్రజల్లో ఒక నమ్మకం ఈ కూటమి ప్రభుత్వం మీద ఉంది, ఈ కూటమి మీద ఉంది. అంతేకాకుండా గత ప్రభుత్వాన్ని ప్రజలు అసహించుకున్నారనే ఆలోచనలకి నిదర్శనమే మొన్నటి ఎన్నికల ఫలితాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.